మీద మళ్ళా ఆశీర్వదించండి. ప్రేమగల పరిశుద్ధుడైన తండ్రి, మీ పాద సన్నిధిలో గడుపు సమయాన్ని దీవించండి, ఆశీర్వాదకరంగా చేసి ప్రభు రానయ్యున్న ఈ రాజ్యాన్ని ఈ ప్రార్థనలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేసి కావాల్సిన బిడ్డలను క్షేమంగా తీసుకుని మీ మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాను. మీరు తొమ్మిదవ ఏడో ఎంతో నిమిషంగా ఆచరిస్తున్నారు. సమయాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయండి. మీ మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాను. కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు చేయబడిన పనులన్నింటినీ ఆశీర్వదించండి. అలాగే ఇంకా తండ్రి ప్రభు బల్లను ప్రభు ఆరాధన ఆరంభించుకోవడానికి ప్రతి ఒక్కరూ దాచబడినవి మరుగుచబడినవి మాకు చూపించి ఆ పనులు కూడా పరిపూర్ణం పోవడానికి మీరు సమస్తమును బాగా చేసి ఉన్నారు. ఆ మాట మీరు నెరవేర్చుకుని మహిమ పొందండి. వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో, సంఘ జీవితాల్లో ఈ మాటలు నెరవేర్చుకుని మహిమ పొందండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
మార్కు సువార్త ఏడవ అధ్యాయం, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ఈయన అంటే యేసు ప్రభువారు లేదా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ప్రభువు సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఇది జరిగిన చరిత్రను గురించి చెప్తున్నాడు, భవిష్యత్తు గురించి కాదు ఇది. సమస్తమును ఆయన ముందుగానే బాగుగా చేసినాడు. దాన్ని మనం బాగు చేయాల్సిన పని లేదు.
మనం చేసే పని కాదు. సంఘం యొక్క నిర్మాణము మన పని కాదు. ఉదాహరణకి హెబ్రీ పదకొండు పది, హెబ్రీ పదకొండు పది, పదకొండు పది చదవండి.
ఏలయనగా దేవుడు
దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు. ఆగండి ఆగండి. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు అంటే దేవుడు శిల్పి చెక్కేవాడు, దేవుడు నిర్మించేవాడు. ఇది అబ్రహాం ఎరిగినాడు. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు అయ్యున్నాడో ఆ పునాదులు కలిగిన పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచున్నాడు. అంటే ఆయన దానికి శిల్పి, ఆయన దానికి నిర్మాణకుడు. చెక్కునేది ఆయనే, టాపీ మేస్త్రి, కట్టేది ఆయనే. తర్వాత మత్తయి సువార్త పదహారు, అది పౌలు చెప్తున్నాడు. ఇక్కడ మత్తయి ఏమి చెప్తున్నాడు? పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనం. మత్తయి పదహారు పద్దెనిమిది, మత్తయి పదహారు పద్దెనిమిది. ఆ
మరియు నీవు పేతురువు,
అందరూ, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
ఈ బండ మీద
ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ?
పాతాళ
పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు.
నిలువనేరవు.
నేను నీతో చెప్తున్నా, నేను కట్టుదును, నేను కట్టుదును, నేను కట్టుదును. ఇక్కడ ప్రభువు శిల్పిగా కనబడుతున్నాడు, నిర్మించేవాడుగా కనబడుతున్నాడు. నా సంఘమును కట్టుదును, నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు నిలవనేరవు. ఫస్ట్ వన్, సమస్తమును బాగా చేసినాడు ఆల్రెడీ. ఇక మనమేం చేసే పని లేదు. ఆయన చేసిన పనిని, ఆయన ఆల్రెడీ చేసిన పనిని ఆల్రెడీ బాగు చేసినాడు ఆయన. దానిని మనము అనుభవించటమే, ఆ గుడారంలోకి వెళ్ళి నివాసం చేయటమే. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితంగా నుండును. మనమేదో చేసుకుని మనం సురక్షితంగా ఉండడం కాదు అక్కడ, ఆయన నామంలోనికి వెళ్ళడమే.
కనుక దేవుని పని చేయటానికి, దేవుని కార్యములు చేయటానికి మనము ఆశిస్తూ ఉంటాం. భూమి మీద దేవుడు పనులు దేవుడు ముందుగా చేసినాడు. ఇక్కడేమంటున్నాడు? నేను ఈ సంఘమును కట్టుదును. తర్వాత మనం అక్కడ దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో అంటున్నాడు. అంటే దేవుడి యొక్క ఉద్దేశమును ముందుగానే ఆయన తెలుసుకున్నాడు. దేవుడు శిల్పి నిర్మాణకుడై ఉన్నాడు. పునాదులు కలిగిన ఒక పట్టణం. ఈ ఈ పట్టణాలన్నీ పునాదులు కలిగినవి కావు. ఈ పట్టణాలన్నీ ఒక దినమున అంతమైపోతాయి. కింద ఈ భూమికి కింద ఈ భూమికి కింద భూమికి పునాదులు వేసిన వాడను నేను అంటాడు. భూమికి కింద నీళ్లున్నాయి. నీళ్ల మీద భూమిని పరిచిన వాడంట. నీళ్ల మీద భూమిని పరిచిన వాడంటే ఇవి పునాదులు కలిగిన పట్టణాలు కావు ఇవి. ఇప్పుడు మనం ఉన్న పట్టణాలన్నీ ఈ నేల కింద వాటర్ ఉన్నాయి. వాటర్లో మనం ఏమి ఇల్లు కట్టలేము. చిన్న ఇల్లు కట్టలేం, పెద్ద ఇల్లు కట్టలేం. కట్టడం ఎందుకు, అసలు వాటర్ మీద మనం నిలబడలేము. కనుక క్రైస్తవులారా, ప్రభు బిడ్డలారా, దేవుని యొక్క సంఘం నిర్మాణానికి ఆయన ముందుగానే ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది ఆయన చేసినాడు, ఆయన ముగించినాడు. కనుక ప్రభువుకు ఒక పేరు ఏంటంటే సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఇక్కడ అంత పేరు ఆయనకి ఎందుకు వచ్చిందంటే, తూరు ప్రాంతాలు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతాల మీదుగా గలిలయ సముద్రం దగ్గరకు వచ్చారు. చెవుడు నత్తిగల ఒకరిని తోడుకుని వచ్చి వాని మీద చెయ్యుంచమని వేడుకున్నారు. వేడుకొనుట అనేది మొరపెట్టుట, మనవి చేయుట, ప్రార్థన చేయుట, ఆధారపడుట, ఆశ్రయించుట, ఇవన్నీ కూడా ప్రార్థనపై ఉంటాయి. ఎప్పుడైతే ఆ ఆ చెవుడు నత్తిగల వానిని ప్రభు దగ్గర తీసుకొచ్చారో, తీసుకొచ్చి ఆయన మీద చెయ్యించమని వేడుకున్నారు. ఇక్కడ మనం బైబిల్లో మీరు మనం చదివేటప్పుడు, ధ్యానించేటప్పుడు ప్రజలు కొంతమందిని తీసుకొచ్చి బాగు చేయమని అడిగినారు. వాళ్ళంతటి వాళ్ళు వచ్చి మమ్మల్ని బాగు చేయమని అడిగినారు. అది గుర్తుపెట్టుకోవాలి. మార్కు సువార్త రెండో అధ్యాయంలో పక్షవాయు గలవానిని తీసుకొచ్చి వాళ్ళు అడిగినారు. ఇక్కడ కూడా ఏడో అధ్యాయంలో కొందరు తీసుకుని వచ్చి ఈ చెవుడు నత్తిగల వానిని బాగు చేయమని వేడుకున్నారు. అప్పుడు జన సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తీసుకుని తోడుకుని పోయి వాని చెవులలో తన ఏళ్లు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుక తాకి ముట్టి ఆకాశంపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ప్రభువా అని తండ్రికి మొరపెట్టుకుని ఎఫ్రాతా అన్నాడు. ఎఫ్రాతా అనే మాటకు అర్థం తెరవబడవలెను.
అని చెప్పాడు. ఆయన చెవులు తెరవబడ్డాయి, ఆయన నోరు తెరవబడింది. అప్పుడు ఆయన ఎవరితో చెప్పబాకండి అని చెప్పాడు. ఎప్పుడైతే చెవులు తెరవబడ్డాయి, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుతున్నాడు. అప్పుడు జనం అనుకున్నారు, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఫస్ట్ వన్, మొట్టమొదటిగా వ్యక్తులను బాగు చేసేవాడు, ఒంటరి వ్యక్తులను బాగు చేసేవాడు. ఇక్కడ మనకు కనబడుతుంది ఒక వ్యక్తిని బాగు చేశాడు. వ్యక్తులను బాగుగా చేసే దేవుడు కనుక ఆయనకున్న సామర్థ్యం ఏమిటంటే, ఫస్ట్ ఏ కార్యం జరగాలన్నా ఒంటరి జీవితాలలో ఆయన కార్యం ఆరంభమవుతుంది. ఒంటరి జీవితాలలో ఆయన పని ఆరంభమైంది. ఒంటరి జీవితాలలో ఆయన కృప ఆరంభమైంది. ఒంటరి జీవితాలలో ఆయన ప్రేమ ఆరంభమైంది. ఒంటరి జీవితాలలో ఆయన అనుగ్రహము స్టార్ట్ అయింది. ఒంటరి జీవితాలలో నుంచే ఆయన చేయాలనుకున్న కార్యములన్నీ ఆరంభిస్తాడు. అవేమవుతాయి? కుటుంబాలుగా మారిపోతాయి. కనుక ఇక్కడ ఈయన సమస్తమును బాగుగా చేసినాడనేది ఒక వ్యక్తి జీవితంలో నోరు బాగు చేశాడు. అట్లానే వినగలుగునట్లుగా ఆయన చెవులలో అబ్బాయి చెవులలో వేళ్ళు పెట్టి చెవులు వినగలిగినట్లుగా చేశాడు. రెండవది, ఇంకొక మాటను జ్ఞాపకం చేయాలని తలుస్తూ ఉంటున్నాం. కుటుంబాలను బాగుగా చేసే దేవుడు. కుటుంబాలను మత్తయి సువార్త చూడగలము, మార్కు సువార్తలో కూడా చూడగలము. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో. మార్కు ఆరవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. మార్కు ఆరు నలభై ఎనిమిది. ఒంటరి జీవితాలలో పని ఆరంభమైద్ది, ఒంటరి ఆత్మలో పని ఆరంభమైద్ది. ఆయన మనుషులను, వ్యక్తులను బాగుగా చేస్తాడు. నెక్స్ట్ ఆరు నలభై ఎనిమిది. నలభై ఆరులో ఏముందంటే, నేను చెప్పు మాటల ప్రకారంగా మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? ఇప్పుడు మనము మొరపెట్టడానికి వచ్చాం. మొరపెట్టడానికి వచ్చే మనము ఆయన ఏం చెప్తున్నాడో అది చేయవలసిన వాళ్ళముగా ఉంటున్నాం. యోహాను సువార్త రెండు ఐదులో ఆయన మీతో చెప్పున్నది, ప్రభువు మనకి ఏమన్నా చెప్తున్నట్టే అవి ఖచ్చితంగా మనము అమలు చేసే వాళ్ళముగా ఉంటూ ఉండాలి. అప్పుడు మనం ప్రభు అని పిలిస్తే ఆయన వింటాడు. ఇప్పుడు నలభై ఏడు, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాడు చొప్పున చేయి ప్రతి వాడును ఎవని పోలి ఉంటాడు మీకు తెలియజేస్తా. ఇప్పుడు చూడండి నలభై ఎనిమిది, నా మాటలు వినేవాళ్ళు ఎవనిని పోలి ఉంటారు? చదవండి. మార్కు మొదలు లూకా ఆరు నలభై ఎనిమిది. దొరకలేదా? మార్కు లూకా ఆరు నలభై ఎనిమిది.
లూకా ఆరు నలభై ఆరులో నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా నన్ను పిలుచుట ఎందుకు అన్నాడు. ఇప్పుడేమంటాడు? నలభై ఏడులో నా మాటలు చొప్పున గాని మీరు చేయగలిగితే అలాంటి వాడు దేనిని పోలి ఉంటాడో మీకు తెలియపరుస్తా. దేన్ని పోలి ఉంటాడు? నలభై ఎనిమిది, వాడు ఇల్లు కట్టాలని ఆలోచన కలిగి ఉంటాడు, లోతుగా తవ్వుతాడు, బండ మీద పునాది వేసుకుని ఉంటాడు, వానిని పోలి ఉండును. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే ఇల్లు కట్టబడుట అంటే కుటుంబములు కట్టబడుట. అంటే రెండవది ఫ్యామిలీలను కట్టేవాడు, ఫ్యామిలీలను బాగుగా చేసేవాడు. ఇప్పుడు కట్టిన తర్వాత మనం ఏమంటాం? ఒక ఇల్లు కట్టాము, ప్లాస్టింగ్ చేసాము, అంతా అలంకరించాము, లైట్లు వేసాము, డెడికేషన్ చేసాము అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఇంటిని బాగు చేసుకున్నారు. పాత ఇల్లు బాగు చేసుకున్నారా? అసలు ఇల్లే లేని కాడ ఇల్లు కట్టుకున్నారా? వాళ్ళకి ఒక నివాసాన్ని సిద్ధపరచుకోగలిగినారు అంతే. కనుక ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో అలాగా గృహాలను ఆయన బాగుగా చేసిన దేవుడు. నలభై తొమ్మిదో వచనంలో నా మాటలు విని వాటి చొప్పున చేయకపోతే వాడు నేల మీద ఇల్లు కట్టుకొనిన, ఇంకొక సువార్తలో ఏముందంటే ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన వానిని పోలి ఉండును. ప్రవాహం వస్తది, శోధనలు వస్తాయి, దాని మీద ఒడిగా కొడతాయి, గాలి వస్తది, తర్వాత వరద వస్తది, వాన వరద గాలి వస్తది, ఆ ఇంటి మీద కొట్టిద్ది, అది పడిపోయింది. అంటే ఇది ఇల్లు కట్టబడలేదు. సెకండ్ వన్, ఫ్యామిలీలు కట్టే దేవుడు. ఒక్కళ్ళు ప్రభు నమ్మితే లుదియా లుదియా ఫ్యామిలీ అంతా ప్రభు నమ్ముకున్నారు. అంటే ఫ్యామిలీని ఏం చేసినాడు ఆయన? బాగుగా చేసేసినాడు. చెరసాల నాయకుడు ఒక్కడే విశ్వాసముంచుము, నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారని పాపం ఆయన మూలంగానే ఆ వచనం బయటకు వచ్చింది. ఈనాడు ప్రపంచమంతా వచనం తిరుగుతుంది. ఆ ఇల్లంతా బాగు చేసినాడు. ఆ తర్వాత కొర్నేలి ఒకడే, ఆ కొర్నేలి ఫ్యామిలీ అంతా కూడా కట్టేసినాడు దేవుడు. సమస్తమును బాగుగా చేసే దేవుడు, ఫ్యామిలీలను బాగు చేసేవాడు. ఆ తర్వాత నోవాహు కుటుంబం పాత నిబంధనలు, తర్వాత హనోకు కుటుంబం, భార్య భర్త వాళ్ళు దేవునితో నడిచే కుటుంబాలు అయిపోయినాయి. ఒక్కళ్ళు కాదు, వాళ్ళు మూడు వందల సంవత్సరాల పాటు పిల్లలతో తల్లులతో అలాగా దేవునితో నడిచే ఫ్యామిలీలు అయిపోయినాయి. అంటే కుటుంబాలను బాగుగా చేసే దేవుడు. ఇంకొక మాట ఏమిటంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కుటుంబాలను భౌతికంగా కట్టడమే కాకుండా ఇప్పుడు మనం తలుస్తున్నది ఆత్మీయంగా కట్టే విషయంలో ఆ కుటుంబాలు దేవుడి పనికి కూడా ఉపయోగపడేలాగా మలుచుకునుట. ఇప్పుడు ఇది రెండవది, కుటుంబాలను ఆయన బాగుగా చేసే దేవుడు. ఆయన వందలాది వేలాది కుటుంబాలు నోవాహు ఓడ నిర్మించబడుతున్నప్పుడు అందరూ వచ్చి, ఏంద్రా నోవాహ ఈ ఓడ ఏంద్రా అంటే, ఓడ వరద వస్తుంది దేవుడు చెప్పాడు అంటే, పిచ్చోడా ఇంతవరకు సృష్టి ఆరంభమైంది మొదలుకుని వాన కురిసింది చరిత్ర లేదురా, భూమిలో నుంచి ఆవిరొచ్చి చెట్లు ఆ విత్తనాలు మలిచి ఆ విధంగా మనకి వృక్షాలు ఫలాలు అట్లా వచ్చినాయిరా పిచ్చోడా, ఎవర్రా నీకు ఇవన్నీ చెప్పింది, పిచ్చి మాటలు మాట్లాడతావు పిచ్చోడా, నీకేదో పిచ్చి పెట్టినట్టుంది వెర్రి పెట్టినట్టుంది అని చెప్పేసి అందరూ హేళన చేసినారు. ఎప్పుడైతే తలుపు మూసటం జరిగిందో, వాన ఆరంభమైందో, తలుపు తీయమని అడుగుతున్నారు. ఎవరు తలుపు తీయమని అడుగుతుంది? కట్టబడిన కుటుంబమేమో లోపల ఉండిపోయింది, కట్టబడని కుటుంబమేమో వెలపులు ఉండిపోయింది. అంటే ఈ కుటుంబాలను బాగుగా చేద్దామని ప్రయత్నం చేసినా కూడా బాగుగా చేయలేకపోయినాడు. కనుక రెండవది, ఫ్యామిలీలు ఫ్యామిలీలని ఆయన కట్టుకుంటూ వచ్చినాడు. బాగుగా చేసినంటే ఆయన ఆ కుటుంబాలను శుభ్రపరిచినాడు, తయారు చేసినాడు, కట్టుకుంటూ వచ్చినాడు. మనం కట్టేటప్పుడు ఏది ప్రశస్తమైందో దాంతో కడతాం, ఏది ప్రశస్తమైంది కాదో దాన్ని పక్కన పెట్టేస్తాం. అట్లా శ్రేష్టమైన రీతిలో కుటుంబాలను ఆయన కట్టుకుంటూ వచ్చేవాడు. ప్రార్థన ద్వారానే ఇది జరిగింది. ఇప్పుడు మనము ఫస్ట్ ప్రార్థన చేయడం ద్వారానే అది చూసినాం. రెండవది, ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నాం. ఎప్పుడు ఆయన మాట చొప్పున చేచు ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి ఒక్కడు. అది రెండవది. మూడవది, లూకా సువార్త. లూకా సువార్త ఎన్నో కుటుంబాలను ఆయన ఆ విధంగా తీర్చిదిద్దుకుంటూ వచ్చాడు, కట్టుకుంటూ వచ్చాడు, శుభ్రం చేసుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆ రోజు తలుపు తట్టారు, సిద్ధపడని వాళ్ళు ఏమై ఉన్నారు? వెలపటుండిపోయినారు. తలుపు తట్టారు, సిద్ధపడని వాళ్ళు వెలపటుండిపోయినారు. మనము కుటుంబాలను బాగు చేసే దేవుడని చూస్తూ వచ్చినాం. ప్రార్థనే కుటుంబాలను సిద్ధపరిచేది. మూడవది, లూకా సువార్త మూడు పదిహేడు. లూకా సువార్త మూడు పదిహేడు. లూకా సువార్త మూడు పదిహేడు. మూడు పదిహేడు చదవండి. ఆయన చేట ఆయన చేతిలోనున్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేశాడు, తన కొట్టులో గోధుమలు పోశాడు, ఆరని అగ్నితో పొట్టు కాల్చివేశాడు. తన కొట్టులో గోధుమలు పోశాడు, పొట్టునేమో ఆరని అగ్నితో కాల్చివేశాడు. కళ్ళమును బాగుగా చేయుట, వ్యక్తులను బాగుగా చేయువాడు, కుటుంబాలను బాగుగా చేయువాడు, కళ్ళమును బాగుగా చేయువాడు. కళ్ళము మందిరానికి గుర్తు కాదు, సంఘానికి గుర్తు. కళ్ళం సంఘాన్ని జ్ఞాపకం చేస్తున్నది. ఆయన కళ్ళమ్మ దగ్గర పొట్టును వేరు చేస్తాడు. ఇప్పుడు మనము వెనకటి రోజుల్లో మాకు కూడా ఒక అరసెంటు పొలం ఉంది నాయనమ్మది. ఆ ఆ దినాలలో నాయకులు ఉండేవాళ్ళు. ఆ నాయకులు ఏం చేసేవాళ్ళు అంటే ఆ పండిన పంటంతా వరంతా కూడా కోసి కుప్పేసి తర్వాత ఆ కుప్ప కొట్టేటప్పుడు ఆ ఆవులను తిప్పుతారు. ఎన్ని ఆవులు తిప్పుతారంటే ఒక ఆరో ఏడో కడతారు. కట్టి ఇక ఆవులు తిప్పుతా ఉంటే ఆ వాటి కాళ్ళ కిందకి ఈ చెత్త తీసుకెళ్ళి వేస్తా ఉంటే ఆ పండిన పంట ఇంకా నలగకపోతే మళ్ళా వేస్తారు. అప్పుడు ట్రాక్టర్లు రాలేదు, ట్రాక్టర్లు తర్వాత వచ్చినాయి తెలుసా. అంటే ఈ ఈ ఆవులు తిరగటం తెలియదా? ఆవులు తిరుగుతూ ఉంటాయి, అవి నేను చూసినాను. ఆవులు తర్వాత ట్రాక్టర్లు వచ్చినాయి. ఆ తర్వాత కాలంలో ఆవుల వాళ్ళకి అన్నం లేదు, ఇక వాళ్ళకి రావటంలో ఇటు వాళ్ళకి చాలా వందలు వందలు ఊర్లోకి ఆ సీజన్లో ఆవులు వచ్చాయి. ఇక వాళ్ళు రావట్లేదు, పాపం నాయకులు రావట్లేదు. తర్వాత ట్రాక్టర్లు సొంత ఊళ్ళల్లోనే రైతులకు వ్యవసాయం నలభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, పది ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక్కొక్క ట్రాక్టర్ కొనుక్కుంటున్నారు. మనకి ఇంకొకళ్ళు ఎందుకులే, మన పొలాన్ని మనమే చేసుకుని ఇంకొకళ్ళకి కూడా ఉపయోగపడదామని. ఆడ కళ్ళం దగ్గర ఏమవుతుందంటే ఆ గింజలన్నీ అడు అడుక్కొచ్చేస్తే ఈ ఈ చెత్త తీసేసి ఉడ్డామేస్తారు. ఆ తర్వాత ఇక అదే రోజే చేట తీసుకుంటారు. చేట తీసుకుని తూర్పాలు పడతారు. తూర్పాలు పట్టినప్పుడు ఈ గింజలన్నీ బరువు గింజలన్నీ బరువైన గింజలన్నీ అక్కడే కళ్ళంలో ఉంటాయి. ఆ బరువు లేని అన్ని కూడా కళ్ళం దాటి పడి దూరంగా వెళ్ళిపోతాయి, గాలి కొట్టుకుపోతాయి అన్నమాట. అంటే కళ్ళమ్మ దగ్గర గింజల్ని పొట్టుని ఏం చేస్తారు, వేరు చేసే స్థలం అది. ప్రభువు సంఘములో ఆధ్యాత్మిక భౌతిక జీవితాల వ్యత్యాసాన్ని అక్కడ చూపించే ప్లేస్ అది.
ఆత్మీయులను భౌతిక సంబంధమైన జీవితాలను సపరేట్ చేసే ప్లేస్ అది. కనుక ప్రభువు కళ్ళాన్ని శుభ్రం చేసినాడు అంటే సంఘాన్ని కూడా తయారు చేసే దేవుడు, మహాపరిశుద్ధ దేవుడు. ఆయన పరిశుద్ధతలో నుంచి దేవుడు సంకల్పంను బట్టి వ్యక్తులను, కుటుంబాలను, తన ప్రియమైన సంఘాన్ని శుభ్రం చేసి తయారు చేసుకుని రేపు ప్రభు ఎదుట నిలబెట్టడానికి సిద్ధపరచుకునే దేవుడు. అది మనము జ్ఞాపకం చేసుకుని, ఇది ఎప్పుడు జరిగిద్ది అనంటే మనం మొరల వలననే, ప్రార్థన వలననే, దేవుని మీద ఆధారపడటం వలననే అది జరిగేది. కనుక దావీదు కూడా కళ్ళం దగ్గరే దేవుడు ఆయన జీవితంలో ఉన్న పొట్టంతా కూడా తీసివేసినాడు. మన కుటుంబాలలో జరగదు కానీ ఆ కార్యం దేవుని సంఘములోనే జరిగేది. అది సంఘంలో ఎన్నో క్రమశిక్షణలు నేర్చుకుంటాం. ఇంట్లో మోకరించరు కానీ మందిరంలో మోకరిస్తారు. ఇంట్లో దేవుని వాక్యం చదవరు కానీ మందిరంలో చదువుతారు. ఇంట్లో పాట పాడరు కానీ మందిరంలో పాట పాడతారు. ఇంట్లో ప్రార్థనలు జరగవు కానీ మందిరంలో ప్రార్థన జరుగుతాయి. కొన్ని ఇళ్లలో జరగవచ్చు. అట్లాగా ఇంట్లో లోబడరు కానీ మందిరంలో లోబడతారు. ఎందుకు ఇది అక్కడే కొన్నిసార్లు అంటుంటారు, మా ఇంట్లో కూడా వంగడీడు ఎక్కువచ్చి ఎన్నో పనులు చేస్తుంటారు అని అంటుంటారు. అంటే అర్థం ఏంటంటే అక్కడ కళ్ళంలో దేవుడు ఏం చేస్తున్నాడు? మనుషులను ప్రక్షాళన చేస్తున్నాడు. వంగు చెయ్యి అని చెప్తాడు. కనుక అది నిజం. అక్కడ తయారు చేస్తాడు దేవుడు, అక్కడ సిద్ధపరుస్తాడు. ఆయన సమస్తమును బాగుగా చేసే దేవుడు. కనుక ప్రార్థనా జీవితమే ఆ కార్యం జరగాలి. కనుక ఈ విశ్వాసముతో చేసే ప్రార్థనకి వ్యక్తులు బాగు చేయబడతారు, కుటుంబాలు బాగు చేయబడతాయి, అట్లానే కళ్ళం దేవుని సంఘము బాగు చేయబడింది. ఆ ప్రార్థన ఎంత ఉంటే భక్తసింగ్ గారు ఆ విధంగా రాత్రులు రాత్రులు దేవుని మీద ఆధారపడతా, తర్వాత ఆయన ఎంత ప్రార్థన చేస్తాడో అంతగా దేవుని వాక్కు వచ్చేది ఆయనకి. ఆ వాక్కును చెప్పేవాడు. చెప్పినప్పుడు ఆ వాక్కు మనకు ఇరవై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది పుస్తకాలు ఆయన వాక్యం చెప్పేటప్పుడు ఆయన వాక్యం చెప్పేటప్పుడు కడప సిస్టరు, ఆమె రెడ్డమ్మ గారు కడప సిస్టరు, దేవుని దయ వలన భక్తసింగ్ గారి రోజుల్లోనే ఆమె దేవునిలోకి వచ్చింది. దేవుని యొక్క దయ వలన మరి రక్షించబడి దేవుని బిడ్డ అయినది. తర్వాత దేవుని చిత్తములో ఆమె చదువుకుంటా ఉంటే కడప నుంచి వాళ్ళ నాన్న వచ్చి ఇంత చదువు మేము చదివించలేమని చెప్పేసి వాళ్ళ ఫాదర్ వచ్చి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోతే భక్త్ సింగ్ గారి ఇంటికి పోయి చదువు మానిపించవచ్చు బిడ్డకి, చదివించమని చెప్తే ఖచ్చితంగా చదివించడం జరిగింది. అప్పుడు ఫాదర్ ఏమన్నా అంటే, చదివించాలన్నా ఏం చేయాలన్నా మా వల్ల అయితే కాదు, నువ్వే తీసుకుపోయి చదివించుకో అని చెప్పేసి భక్త్ సింగ్ గారి చేతుల్లో పెట్టేశాడు ఇక వాళ్ళ నాన్న. అప్పుడు భక్త్ సింగ్ గారే చదివించుకున్నాడు, భక్త్ సింగ్ గారి ఫీజులు కట్టాడు, భక్త్ సింగ్ గారే ఆమెను ఆత్మీయంగా పెంచాడు. హెబ్రోన్లోనే చక్కగా ఒక మంచి ఇంజనీర్కి ఇచ్చి పెళ్లి చేసినాడు. అట్లా వాళ్ళిద్దరు అమెరికా వెళ్ళిపోయినారు. అమెరికాలో మంచి సేవ చేస్తున్నారు, సో ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళిద్దరికి ఒక ప్రేరేపణ వచ్చింది, ఇంకేం ఉద్యోగం వల్ల ఉద్యోగాలు ఏమొద్దని చెప్పి సేవ చేద్దాం మనం అని చెప్పేసి భార్య భర్తలు హైదరాబాద్ వచ్చేసినారు. హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటా దేవుని సేవకు సహకరిస్తా ఈ ఇరవై తొమ్మిది పుస్తకాలు ఆమె రాసింది. ఆమె రాసింది. మనకి ఇప్పుడు భక్త్ సింగ్ గారి పుస్తకాలు రాసింది ఆ సిస్టరే. ఆమె రెడ్ల కుటుంబం నుంచి రక్షించబడి ఇరవై తొమ్మిది పుస్తకాలకి చక్కగా ఆయన వాక్యం చెప్పేటప్పుడు ఆమె అన్ని విని నోట్స్లో రాసుకుని పాయింట్లు పాయింట్లు మొత్తం అలాగా ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ వర్తమానాలు ఇచ్చింది ఆమెకు అప్పగిస్తే కొన్ని అవన్నీ కూడా పొందుపరిచి చక్కగా రాయటం జరిగింది. అంటే ఆ తర్వాత మరలా తిరిగి ఇద్దరు కలిసి అమెరికా వెళ్ళిపోయి అమెరికాలోనే దేవుని సేవ చేసినారు భార్య భర్తలు ఇద్దరు. కనుక దేవుడు మార్గములను ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని, దేవుడు సమాజాల సమాజాలని దేవుని సమాజం సంఘం చక్కగా బాగా చేసే దేవుడు. ప్రార్థనలోనికి వెళదాం. దేవుని వైపు చూస్తూ దేవుని సహాయాన్ని వేడుకుంటూ అలాగా పరుగులెత్తాల్సిన వాళ్ళముగా మనం ఉంటున్నాం. ప్రార్థనను అట్లాగా ఏ పని చేసినా సరే అంగుళం అంగుళం, ఇది ఎంత ఉంది ఇది విస్తీర్ణం? భక్త్ సింగ్ గారు చెప్పిన మాట అంగుళం అంగుళం ప్రార్థనలో ముంచినాను అన్నాడు. అంటే ఏది చేయబోయినా దాన్ని ముందు ఎక్కడ తీసుకురావాలి? ప్రార్థనలో ముంచాలి. అప్పుడు ఆయన బాగా చేయగలడు. అంగుళం అంటే చూడండి ఇక ఎన్ని అంగుళాల్లో లెక్కేయాలి. ఈ అంగుళాలన్నీ దేనిలో నింపబడాలి? ప్రార్థనలో నింపబడాలి. కనుక ఒంటరిగా చేయాలి, కుటుంబముగా చేయాలి, సంఘముగా చేయాలి. ఇన్ని ప్రార్థనలో కూడా పోతేనే అది బాగుగా చేయబడింది. మీరు నూనెలో గారెను వేపుతారు, పచ్చి గారె ఒకటి కొంచెం వేగింది, మళ్ళీ ఏం చేస్తారు? ఇంకా బాగా ఏగల ఏం చేస్తారు? మళ్ళా నూనెలో వేస్తారు.
అటు ఇటు తిప్పుతూ ఉంటారు. బాగా అది ఉడికిందా లేదో చూస్తారు, బాగుంది అప్పుడు దించి తినడానికి పనికొచ్చింది. అది బాగుగా చేయబడకపోతే, కట్టబడకపోతే అది ఇంకొకళ్ళకి ఉపయోగకరముగా చేయబడదు. కనుక అంగుళం అంగుళం ప్రార్థనలో ముంచబడాలి. అది దేవుని యొక్క ప్రణాళిక. ప్రార్థనలోకి వెళ్దాం. ఆమె పేరు రూత్ క్రిస్టఫర్ అనుకుంటాను నాకు. ఓకే.